Hi friends, welcome back to our channel Sahithisai. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే నేను ఒక ఒకరిని తీసుకురాబోతున్నాను. ఎవరో కాదండి, అందరైతే లైవ్ లో అడుగుతున్నారు మీ హస్బెండ్ తో లైవ్ చేయండి, వీడియో చేయండి అనేసి. అందుకే నేనైతే ఇప్పుడు మా హస్బెండ్ తో ఒక వీడియో చేయబోతున్నాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే మీరు ఆల్రెడీ తమ్మునేల్ చూసే ఉంటారు. Logic questions and answers. Questions answers చాలా ఫన్నీగా ఉంటాయి. లాస్ట్ వరకు చూడండి. మీకు వీలైతే మీరు కూడా ఆన్సర్ చెప్పడానికి ట్రై చేయండి.
లాస్ట్ లో అయితే మేము ఒక క్వశ్చన్ వేస్తాము, దానికి ప్రతి ఒక్కరూ ఆన్సర్ చేయాలి. ఓకేనా?
ఆన్సర్ చెప్పిన వారి కామెంట్ ఖచ్చితంగా పిన్ చేస్తాము.
ఓకేనా?
ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఫస్ట్ క్వశ్చన్ అడుగుతానా?
అడుగు.
ఆన్సర్ నేను ఐదు క్వశ్చన్లు ఆరు క్వశ్చన్లు అడుగుతా,
ఇప్పుడే చెప్తున్నా నేనైతే, తెలిస్తే చెప్తాను, లేదంటే లేదు. ఓకేనా?
ట్రై చేయి. కరెక్ట్ ఆన్సర్ చెప్పినావు అనుకో షాపింగ్ రేపు.
ఓకే, ట్రై చేస్తాను. ఓకే, తప్పకుండా షాపింగ్ కోసం అయినా నేను కరెక్ట్ ఆన్సర్ చెప్తాను.
ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్, ఒక బస్సు సికింద్రాబాద్ నుంచి ట్యాంక్ బండ్ వెళ్ళడానికి నైంటీ మినిట్స్ పట్టింది. అదే బస్సు అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి వన్ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. ఇలా
అంటే స్టేషన్ లో రైల్స్ ట్రాక్ పైన వేరే రైల్స్ ఉండుంటాయి,
రైలు కాదు నేను అడిగిన బస్సు.
అది కూడా జోకే.
చెప్పు.
బస్సు ట్రాఫిక్ చాలా అయి ఉంటది, అందుకే లేట్.
కాదు, రాంగ్ ఆన్సర్. తొందర చెప్పు, మనం నువ్వు లేట్ చేసినావు అనుకో వాళ్ళు స్కిప్ చేస్తారు, వేరే దానికి పోతారు మళ్ళీ.
తెలియదు నాకు.
తెలియదా?
పాస్.
పాస్ అయితే ఆన్సర్ చెప్తాను. నైంటీ మినిట్స్ అయినా వన్ అండ్ హాఫ్ అవర్ అయినా ఒకటే. నైంటీ మినిట్స్ అంటే ఏంది, వన్ అండ్ హాఫ్ అవర్స్ అంటే ఏంది?
ఓ
అర్థమైందా?
ఓకే.
Okay, second question. ఒక కోతి, ఒక పక్షి, ఒక ర్యాబిట్ కొబ్బరి చెట్టు దగ్గరికి పరిగెడుతున్నాయి. వాటిలో ఏది పైన ఉన్న అరటి పండును ఫస్ట్ తింటది? చెప్పు.
కోతి.
కోత. ఎట్లా
ఎందుకంటే కోతికే కదా ఎక్కువ వచ్చేది చెట్టు.
కోతికి ఎక్కుతుందా? పక్షికి ఎక్కు పక్షికి ఎక్కరాదా?
పక్షి ఫ్లై చేసుకుంటే వెళ్తుంది.
Wrong answer, wrong.
అవునా?
Ten seconds ten seconds చెప్పాలి నువ్వు, లేకపోతే మళ్ళా
నాకు తెలియదు.
పాసా?
పాస్.
కొబ్బరి చెట్టు అని చెప్పిన, అరటి పండు అని చెప్పిన, కొబ్బరి చెట్టుకి అరటి పండు ఉంటుందా? చెప్పింది ఏంటి?
Okay, third question. Question లాజికల్గా ఆలోచించు, మనం ఫన్నీగా ఎట్లా చేస్తామో అదే.
ఓకే ఓకే ఓకే
ఒక పార్కులా ఇద్దరు స్టూడెంట్స్ చదువుకుంటారు, ఫుల్ వర్షం పడుతుంది, అయినా కూడా వాళ్ళు తడవరు. ఎలా?
అవునా?
ఉమ్,
ఈసారి నేను దీనికి ఖచ్చితంగా ఆన్సర్ చెప్తా.
చెప్పు. ఉమ్,
ఇంతకుముందు నేను ఆలోచించకుండా ఆన్సర్ చెప్పిన, కాకపోతే ఇప్పుడు ఖచ్చితంగా ఆలోచిస్తా.
ఉమ్,
వర్షం పడుతుంది అన్నావు కానీ అది ఎక్కడా అని నాకు చెప్పలేదు, కాబట్టి పార్క్ లో పడట్లేదు వర్షం.
ఉమ్, కరెక్ట్ కరెక్ట్ చెప్పినావు పెట్టినావు.
చూసారా? షాపింగ్.
ఉమ్, ఒక్కటేనా ఇంకొన్ని? ఉమ్, ఓకే, థర్డ్లో అయిపోయింది, ఒకటి కరెక్ట్ చెప్పినావు.
ఓకే
Fourth question.
Okay.
ఒక హోటల్కి ఇద్దరు ఫాదర్స్ ఇద్దరు సన్స్ వెళ్తారు, కానీ అక్కడ మూడే రూములు ఉంటాయి, కానీ ఒక్కొక్కరికి ఒక రూము ఖచ్చితంగా వస్తుంది. ఎలా వస్తుంది? వెళ్ళింది ఇద్దరు ఫాదర్స్, ఇద్దరు సన్స్, ఇద్దరు సన్స్.
ఇద్దరు ఫాదర్స్, ఇద్దరు ఇద్దరు సన్స్. ఓకే, ఇది నాకు తెలుసు.
ఇది అట.
ఇద్దరు ఫాదర్స్ అని అంటే grand father, father and son.
ఉమ్, ఉమ్, um.
Okay, కరెక్టేనా?
Correct. Grand ఫాదర్కి ఫాదర్ సన్ అవుతాడు. ఉమ్, ఉమ్.
ఓకేనా? షాపింగ్ ఖచ్చితంగా షాపింగ్ తీసుకెళ్తావు. Two right.
రెండు కరెక్ట్ చెప్పినావు, రెండు రాంగ్ చెప్పినావు. ఇప్పుడు ఫైనల్ అడుగుతా.
Okay, ఫిఫ్త్ క్వశ్చన్
ఫోర్ అయిపోయినాయి. ఫిఫ్త్ క్వశ్చన్, ఇది కూడా చెప్తావా, ఈజీగానే ఉంటుంది. ఒక వేప చెట్టు కింద ఉమ్, ఒక వేప చెట్టు కింద ఒక మూగవాడు, ఒక గుడ్డివాడు, ఒక చెవిటివాడు ముగ్గురు కూర్చున్నారు.
చూస్తా, బ్రెయిన్ పెట్టి ఆలోచిస్తా. ఉమ్, ఉమ్, ఉమ్.
పైనుంచి అప్పుడే ఒక మామిడి పండు కింద పడింది.
ఆ,
అందులో ఆ ముగ్గురులో ఎవరు ఫస్ట్ దాన్ని తీసుకొని తింటారు?
మగవాడు, చెవిటివాడు, గుడ్డివాడు.
గుడ్డివాడు. ముగ్గురు కూర్చున్నారు ఆడ, పైనుంచి మామిడి పండు పడింది.
ఆ, ఇంతకు అదేం చెట్టు?
ఉమ్, ఏం చెట్టు?
అదేం చెట్టు?
వేప చెట్టు.
వేప చెట్టు పైనుంచి ఎక్కడన్నా మామిడికాయలు పడతాయా?
ఉమ్, లాజిక్ ఆలోచించింది. ఉమ్,
ఉమ్, మరి అప్పుడు నన్ను అడిగినావు కదా కోకోనట్ ట్రీ ఇది, బనానా ఇది అలాంటిదే కదా.
ఉమ్, అట్లాంటిదా? ఉమ్,
ఓకే, ఇది వేప చెట్టుకు మామిడికాయలు ఉండవండి.
ఉమ్, సరే.
కరెక్టే కదా?
ఉమ్, ఇంకో ఇంకొకటి సిక్స్త్ క్వశ్చన్ అడుగుతా.
షాపింగ్ తీసుకెళ్ళాలి మరి.
ఉమ్, షాపింగ్ తీసుకొని పోతా కానీ ఈ అంత ఈజీగా అయిపోయింది, ఇది కొంచెం టఫ్, మీరు కూడా ఆలోచించారు.
ఇంకెన్ని క్వశ్చన్? ఓకే.
ఒక అమ్మాయి ఇంటర్వ్యూకి పోతుంది. ఇంటర్వ్యూ పోతే అక్కడ చాలా మంది క్వశ్చన్స్ ఇంటర్వ్యూ చేసే వాళ్ళు క్వశ్చన్స్ అడిగారు, అన్నిటికీ ఫటాఫటా ఆన్సర్ చెప్పింది. ఆ అమ్మాయి ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయింది. అప్పుడు ఆ అమ్మాయి అంటది అంటే, సార్ మీరు ఇన్ని క్వశ్చన్స్ నన్ను అడిగారు కదా, నేను ఒక క్వశ్చన్ అడుగుతా, మీరు దానికి ఆన్సర్ చెప్పుర్రి, కొంచెం లాజికల్గా ఉంటుంది అని అడుగుతుంది. ఆ, సరే అమ్మా చె- అడుగు చెప్తాము అంటారు. అక్కడ ముగ్గురు ఉంటారు ఇంటర్వ్యూ చేసేవాళ్ళు, మీరు ముగ్గురు ఎవరైనా చెప్పొచ్చు అని అడుగుతుంది. నాకు ఒక తమ్ముడు ఉన్నాడు, ఆ తమ్ముని నేము నేను ఇండైరెక్ట్ చెప్తా, మీరు దాన్ని లాజికల్గా చెప్తా, మీరు నాకు ఆ పేరేంటి అని చెప్పండి అని అంటది. ఆ తమ్ముని పేరు ఆఫ్ డిన్నర్ అని చెప్తుంది. ఇంతకా ఆ తమ్ముని పేరు ఏంటి?
నాకు ఆన్సర్ తెలుసు, చెప్పాలా వాళ్ళకే వదిలేయాలా?
వాళ్ళ వేరే అడుగుతా, నీకు చెప్తాను చెప్తే.
హాఫ్ డిన్నర్ అన్నావు కదా, హాఫ్ అంటే ఏంటిది తెలుగులో? అర. డిన్నర్ అంటే ఏంటిది?
ఉమ్, భోజనం.
Aravind Half dinner.
ఉమ్, ఉమ్, కరెక్టే.
Okay రైటేనా? షాపింగ్ షాపింగ్ వెళ్ళడం ఓకేనా?
ఉమ్, షాపింగ్ వెళ్ళడం ఓకే. ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి మా చిలిపి చిలిపి చిన్ని చిన్ని ప్రశ్నలు? మీకు నచ్చితే కనుక లైక్
ఇప్పుడు మీ సబ్స్ మన సబ్స్క్రైబర్స్కి ఒక క్వశ్చన్ అడుగుతా, మీరు తెలిస్తే ఖచ్చితంగా ఆన్సర్ చెప్తారు.
ఓకే అడుగు. మీకు కూడా ఒక క్వశ్చన్ ఉందంట అండి, అది ఏంటో చెప్పండి ఆన్సర్ తెలిస్తే కనుక, ఓకేనా?
ఒక ఫంక్షన్కి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వస్తారు. ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అక్కడ ఫంక్షన్కి అటెండ్ అవుతారు. కానీ అక్కడ కుర్చీలు చైర్స్ మాత్రము అరవై ఉంటాయి. కానీ వచ్చిన వాళ్ళందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క చైర్ వస్తుంది. ఎట్లా చెప్పండి మీరే. ఫంక్షన్కి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వస్తారు, అక్కడ ఉన్న చైర్స్ మాత్రం అరవై. అరవై చైర్లల్లా ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఎలా కూర్చుంటారు? కానీ కూర్చున్నారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క చైర్ వచ్చింది. అది లాజికల్గా ఆలోచించి చెప్పుర్రి ఎలా అనేది. మీకు మా కొంతమంది తెలిసే ఉంటుంది, తెలిసిన వారు మాత్రం తెలిసిన వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి.
నాకైతే తెలియదు, అంత బ్రెయిన్ యూజ్ చేసే అంత ఇది నాకు లేదు.
ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? దీనికి ఆన్సర్ తెలిసినట్టయితే తప్పకుండా కామెంట్ పెట్టండి. ఇంకా నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఏం లేదు, ఇంకా అంతే.
Okay, bye friends.
Bye friends.